Hello friends, welcome back to our channel it's Rani vlogs. ఇవాళ మనం జొన్నలతో దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో మీ అందరికీ తెలిసిందే కదా, జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిదని. ఇందులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి కూడా మంచిగా వర్క్ అవుతుంది. సో అవి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే కనుక నేను ఒక కప్పు చూపించాను కదా, ఆ కప్పుతో త్రీ కప్స్ జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నల్లో రెండు రకాలు ఉంటాయి కదా, వైట్ అను ఎల్లో కలరు నాకు తెలిసి అయితే. సో నాకైతే ఎల్లో కలర్ దొరికాయి, నేను ఎల్లో కలర్ జొన్నలతో చేస్తున్నాను. త్రీ కప్స్ జొన్నలు తీసుకుని వాటిని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక నైన్ అవర్స్ అన్న నానబెట్టుకోవాలి. అలానే ఇంకో కప్ గిన్నె తీసుకుని అందులో మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో జొన్నలు అదే కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో మెంతులు తీసుకున్నాను. వీటిని కూడా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక త్రీ కప్స్ జొన్నలకి ఒక కప్పు మినపప్పు అన్నట్టు. వీటిని కూడా మంచిగా వాష్ చేసి ఒక ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్ నానితే సరిపోతుంది మినపప్పు. అలానే రెండింటిని నానబెట్టుకోవాలి. ఫస్ట్ జొన్నలు నానబెట్టుకుని ఒక టూ అవర్స్ లేటర్ అయినా కూడా మినపప్పు నానబెట్టుకోవచ్చు. సో నా నాకైతే నానిపోయి నైన్ అవర్స్ అయిపోయింది. ఆ తర్వాత జొన్నల్ని కడిగిన కడుక్కొని ఇందులో మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం ఏమైనా రాళ్ళు అలా ఉంటాయి కదా, వాటిని మంచిగా చూసి వేసుకోండి. జొన్నలు వాటర్ వేసుకొని చూసారా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి జొన్నలు. అలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకో ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అదే జార్లో మినపప్పు మెంతులు ఉన్నాయి కదా కడిగి పెట్టినటువంటివి, వాటిని కూడా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మినపప్పు కూడా అలానే మెత్తగా రుబ్బుకోవాలి. ఆ మినపప్పును కూడా మనం ఆల్రెడీ జొన్నలు వేసాం, ఒక గిన్నెలో తీసుకున్నాం కదా, అదే గిన్నెలో మినపప్పును కూడా తీసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. జొ జొన్నలు లేటుగా మెదుగుతాయి, మినపప్పు త్వరగా మెదుగుతుంది కదా, అందుకని విడివిడిగా మిక్సీ పట్టుకున్నాను. సో ఆ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే నేను నీట్గా కలిపేశాను. ఇంకా మూత పెట్టి పక్కన పెట్టుకుని ఒక నైన్ అవర్స్ అలాగా ఫార్మేట్ అయితే సరిపోతుంది. చూసారా, నేను నైట్ పట్టాను, మార్నింగ్ తీసి అసలు ఎంత మంచిగా పిండి తయారైపోయిందో, చాలా బాగా వచ్చింది పిండి అయితే కనుక. ఎక్కువ బాగా ఫర్మేట్ అయ్యి బాగా పులిసింది అంటారు కదా, అలా అయింది పిండి. ఈ పిండితో అయితే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి అసలు. నేను మార్నింగ్ నైట్ వేసి మార్నింగ్కి ఇలా అయింది. మీరు మార్నింగ్ వేసుకున్న ఈవినింగ్ కల్లా ఇలా మంచిగా అయిపోతుంది, ఫర్మేట్ అవుతుంది. సో ఈ పిండిని మీకు కావాల్సినంత ఒక బౌల్లో తీసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇంకా చక్కగా దోశలు వేసుకోవటమే. మనం మామూలుగా బియ్య పిండితో వేసాం అలానే వస్తుంది దోశ, చాలా చక్కగా వస్తుంది దోశ అయితే కనుక. మీరు క్రిస్పీగా కావాలంటే కొంచెం పిండి తిక్కుగా కలుపుకొని వేసుకోండి. లూజ్గా కావాలంటే కొంచెం మెత్తగా ఇష్టపడతారు కదా దోశలు, అలా మెత్తగా ఇష్టపడే వాళ్ళు కొంచెం పిండిని లూజ్గా కలుపుకొని వేసుకోవచ్చు.
చాలా బాగుంటాయి అసలు దోశలు. ఇందులో మీ ఇష్టం ఆనియన్ వేసుకోవచ్చు, ఆనియన్ దోశలో వేసుకోవచ్చు, నెయ్యి కారం దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. రోజు తినలేకపోయినా కూడా వారానికి రెండు మూడు సార్లు అయినా కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. సో నేనైతే ఇంక ఇలా దోశ వేసాను. అందులోకి పప్పు చట్నీ అను అలానే టమాటా చట్నీ కొంచెం, అసలు ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. కొంచెం టమాటా చట్నీ వేసుకున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. చాలా బాగుంటాయి దోశలు అయితే కనుక. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.